నాయకులు, అభిమానులు, మీడియా సోదరులు, మనందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా బాడీలో మదనపల్లి తరపు నుంచి వెంకటరమణ సార్ కానీ, చలపతి కానీ, మేడం కుమారి గారు, కుమారి మేడం గారు కానీ వాళ్లకు జిల్లా స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఒక స్థానం కల్పించడము మన మదనపల్లికి గర్వకారణం. వారిని స్టేట్ నాయకత్వం కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, మదనపల్లి నుంచి నాయకులు కానీ ప్రతి ఒక్కరు ప్రోత్సహించి వారిని, వారి శక్తిని, వారి కార్యాచరణను గుర్తించి వారి సేవలను పార్టీ వినియోగించుకునేదానికి వారిపైన కొద్ది బాధ్యత పెంచి బరువు బాధ్యతలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి పనిచేసే విధంగా వాళ్ళు ఎన్నుకోబడ్డారు. వాళ్ళని ఈ సందర్భంగా ఈ సభాముఖంగా అందరి తరపున అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా వారిని మనము శాలువాతో, పూలమాలతో సత్కరించి అభినందిద్దాం. అలాగే ఇప్పటి వరకు స్టేట్ బాడీలో కానీ డిస్టిక్ బాడీలో కానీ చాలా మటుకు క్యాడర్ను ఏపీసీసీ ప్రకటించింది. మున్ముందు మండలాల్లో, పట్టణాల్లో కాంగ్రెస్ పార్టీ బాడీని నియమించేదానికి ఆజ్ఞ ఆజ్ఞలన్నీ జరిగినాయి. ఈ బాడీలను మనము కూలంకషంగా పక్షపాతం లేకున్నా, పార్టీ అభిమానులు కాకుండా బయట ఉన్న శక్తులను అడ్డుకొని పార్టీ కోసమే పనిచేసే ప్రతి ఒక్కరికి తగు బాధ్యతలు ఇచ్చి పార్టీని మనం క్షేత్రస్థాయి నుంచి ఎదిగే విధంగా, అభివృద్ధి జరిగే విధంగా ప్రతి ఒక్కరికి పోస్టులు ఇవ్వడానికి అధిష్టానం మనకు ఆదేశాలు జారీ చేసింది. రేపటి నుంచి ఆ కార్యక్రమంలో మునిగి మండల స్థాయిలో ప్రతి ఒక్కరికి బాధ్యతలు వస్తాయి. మండల అధ్యక్షులుగా నాకు పదవి లేదు అనే ఎవరే కానీ అనకూడదు. అన్ని పదవులు మన మండలాల్లో ఉన్నాయి. అవన్నీ మనము తగు విధంగా చర్చించి అందరికీ పదవులు తీసుకున్న తర్వాత మనం కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగులో గెలిపే ధ్యేయంగా మనమందరము కలిసికట్టుగా పనిచేద్దామని నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను.
శ్రీమతి మీనా కుమారి మేడం గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి మేడం గారికి మన అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా పార్టీలో ఎంతో సీనియర్ అయినా ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మన పట్టణంలో మనకు ఒక దిక్కుచి మేడం గారు ఎన్నో అవకాశాలు అన్ని పార్టీల నుంచి వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీనే నా ధ్యేయం, కాంగ్రెస్ పార్టీనే నా ఇల్లు, కాంగ్రెస్ పార్టీనే నా రక్తం అని చెప్పి ఏ ఒక్క ప్రలోభానికి లొంగకుండా తను ఉన్న స్థానం ఏ ఒక్కరూ రాకపోతారా, నా కాంగ్రెస్ పార్టీని నడిపించకపోతారా అనే దృఢ సంకల్పంతో ఉంటే ఆ దృఢ సంకల్పానికి రెడ్డి సాహెబ్ అన్న గారు తోడవడం చాలా అదృష్టంగా
ధన్యవాదాలు.
సీనియర్ నాయకులు వెంకటరమణ సార్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. సత్తువును ఆయన సొంతం చేసుకొని ఆయన ఏ ఒక్క ప్రోగ్రాం కూడా తక్కువ స్థానంలో ఎంత మినిట్ మినిట్ చెప్తే కూడా అప్పటికప్పుడు వచ్చి పార్టీలో పార్టిసిపేట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తున్నందుకు వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ
ప్రధాన కార్యదర్శి అయినందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్.
అక్కడ కూర్చున్నాను.
నేను ఎలాంటి మనుషులకు లొంగను.
ఈ వేదికను అలంకరించి ఆయనకు సెక్రటరీ,
ఏం సెక్రటరీ? జిల్లా సెక్రటరీ.
జిల్లా సెక్రటరీ,
ఈయన వెంకటరమణ.
ప్రధాన కార్యదర్శి
సెక్రటరీగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు తెలుపుతూ thank you thank you thank you. అదే మరొకసారి జిల్లా అధ్యక్షుని సమక్షంలో పార్టీలో జాయిన్ జరి జాయిన్ కావడం సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు చేసుకుంటాను.
నిన్నగా వీరిని కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి ఈరోజు సగౌరవంగా ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరికి పరిచయం చేస్తూ మనతో పాటు నడవడానికి ముందొచ్చే ప్రతి ఒక్కరిని ఇదే విధంగా మనము ముందుకు తీసుకుంటామని స- సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
రవి.